కరీంనగర్ జిల్లా వీణవంక మండలం లక్ష్మక్కపల్లి గ్రామంలో ప్రధానమంత్రి జన్మదిన వేడుకలు మరియు తెలంగాణ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మండలాధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కార్యవర్గ సభ్యుడు బత్తిని నరేష్ గౌడ్ హాజరయ్యారు. వీణవంక మండలం ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ పటేల్ మాట్లాడుతూ మన ప్రియతమ ప్రధానమంత్రి మన దేశం కోసం పదహారు గంటలు పనిచేస్తున్నారని, చిన్న వయసులోనే టీ దుకాణం నడిపి ఆర్ఎస్ఎస్ కార్యకర్త స్థాయి నుండి దేశాన్నేలే నాయకుని స్థాయి వరకు ప్రధానమంత్రి ఎదిగారన్నారు. దేశంలో ఎక్కడా లేని పథకాలను తీసుకొచ్చి పేదల కోసం ప్రతిక్షణం పనిచేస్తున్నారని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి నాయకుడు ప్రధానమంత్రి కావడం మనకు ఎన్నో జన్మల పుణ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో బొంగూరి సమ్మయ్య, ఓబీసీ మిర్చి ప్రధాన కార్యదర్శి మద్దుల ప్రశాంత్ పటేల్, గిల్లి శ్రీనివాస్, నందికొండ కోమల్ రెడ్డి, మర్రి రవి, మర్రి సమ్మయ్య, గూడెపు తిరుపతి రెడ్డి, రెడ్డి రాజు, కుమారస్వామి, సమ్మిరెడ్డి, పరశురాంరెడ్డి, రాజిరెడ్డి, మేకల కోమల్ రెడ్డి, ఐలయ్య, ఇంద్రారెడ్డి, ప్రదీప్, వీరయ్య పాల్గొన్నారు.
भारत माता की जय। जय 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 माता। भारत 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 माता। जय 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 माता। भारत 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 माता।
ఏంటి?
మాతా की తెలంగాణ మన వీరులకు.
ఉరుకుతారే.
ఈరోజు వీణవంక మండలంలోని లక్ష్మక్కపల్లి గ్రామంలో మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. భారత ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా నిలుపుటకు ఎంతో శ్రమిస్తూ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ నిర్విరామంగా కృషి చేస్తూ భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడానికి కృషి చేస్తున్న శ్రీ నరేంద్ర మోడీ గారికి వీణవంక మండల శాఖ తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిత్రులందరికీ మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వీణవంక మండలం లక్ష్మక్కపల్లె గ్రామంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. తెలంగాణకు మనకు ఇవాళ స్వతంత్రం వచ్చిన దినోత్సవంగా ఇవాళ ప్రభుత్వం కళ్ళు తెరిచి బీజేపీకి ఎక్కడ లబ్ధి పొందుతుందో దీంతోనే ఆలోచన కొద్దీ ఇలా కేసీఆర్ గారు దీన్ని జాతీయ సమైక్య దినోత్సవం అని చెప్పారు. జాతీయ సమైక్య దినోత్సవం ఎట్లయితుంది కేసీఆర్ గారు, ఇది విమోచన దినోత్సవం. మనం నైజాం పొరల నుంచి విముక్తి పొందులు, ఎంతో మంది అమరులైనరు. అమరుల త్యాగ ఫలితమే ఇవాళ మనం తెలంగాణ భారతదేశంలో విలీనం జరిగింది. విమోచనం విమోచనం వాళ్ళ వాళ్ళ నుంచి విమోచనం మనం దక్కించుకున్నాం కాబట్టి దీన్ని విమోచన దినంగా పరిగణించాలని మా వీణవంక భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ దీన్ని విమోచన దినంగా మూడు రాష్ట్రాల ఇద్దరు ముఖ్య ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఇవాళ మనం నిజాం గ్రౌండ్ లో మనం విమోచన దినాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. దీనికి ఎక్కడ మన క్రెడిట్ వస్తుందో బీజేపీకి, ఎక్కడ ప్రజల్లో సానుభూతి వస్తుందో అన్న ఆలోచన కొద్దీ కేసీఆర్ గారు ఇక్కడ జాతీయ సమైక్యం అని ఎత్తుకున్నాడు. జాతీయ సమైక్యం కాదు, ఇకనైనా కళ్ళు తెరిచి ప్రజలారా గమనించండి. ఇది నిజాం అరాచకాల నుంచి విముక్తి పొందిన దినోత్సవం కాబట్టి దీన్ని విమోచన దినంగా మనం పరిగణన చేసుకోవాలని మరొకసారి వీణవంక మండల శాఖ నుంచి కోరుతున్నాం. మహేష్ రెడ్డి.